ఓం శాంతి. ఈరోజు డిసెంబర్ 19వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి. అందువలన దేహి అభిమానులుగా అవ్వండి. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తూ ఉంటే అంతిమ స్థితి ఎలా ఉంటుందో అలాంటి గతి కలుగుతుంది అంటున్నారు బాబా. ప్రశ్న: అద్భుతమైన తండ్రి మీకు ఏ ఒక్క అద్భుతమైన రహస్యాన్ని వినిపించారు? సమాధానం: తండ్రి అంటున్నారు, పిల్లలు, ఇది తయారైన అనాది అవినాశి డ్రామా. ఇందులో ప్రతి ఒక్కరి పాత్ర నిశ్చితమైంది. ఏం జరిగినా కొత్తదేమీ లేదు, అంటే నథింగ్ న్యూ. తండ్రి అంటున్నారు, పిల్లలు, ఇందులో నా గొప్పతనం కూడా ఏమీ లేదు. నేను కూడా ఈ డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. ఈ అద్భుతమైన రహస్యాన్ని వినిపించి తండ్రి తన పాత్రకున్న గొప్పతనాన్ని కూడా తగ్గించుకుంటున్నారు అంటున్నారు బాబా. ఈరోజు పాట: చివరికి ఆ రోజు ఇప్పటికి వచ్చింది. అంటే తండ్రిని పిల్లలు పొందినటువంటి రోజు వచ్చింది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఏదైనా గ్రహచారం వస్తే దిగులు పడి కూర్చుండిపోకూడదు. మళ్ళీ పురుషార్థం చేసి తండ్రి స్మృతిలో ఉండి ఉన్నత పదవిని పొందాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, స్వస్థితిని స్మృతి ద్వారా ఎంత శక్తివంతం చేసుకోవాలంటే ఏ మాయావి తుఫాను కూడా దాడి చేయరాదు. వికారాల నుండి స్వయాన్ని సంభాళించుకుంటూ ఉండాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, సర్వశక్తుల లైట్ ద్వారా ఆత్మలకు మార్గాన్ని చూపించేవారు చైతన్య లైట్ హౌస్ భవ.
వరదానం యొక్క వివరణ. ఆత్మనైన నేను విశ్వ కళ్యాణం యొక్క సేవ కోసం పరంధామం నుంచి అవతరించాను అనే స్మృతి సదా ఉన్నట్లయితే ఏ సంకల్పం చేస్తారో, ఏ మాటలు మాట్లాడతారో వాటిలో విశ్వ కళ్యాణం ఇమిడి ఉంటుంది. ఈ స్మృతియే లైట్ హౌస్ చేసే పని చేస్తుంది. ఎలాగైతే ఆ లైట్ హౌస్ నుండి ఒక రంగు యొక్క లైట్ వెలువడుతుందో అలా చైతన్యమైన లైట్ హౌస్లైన మీ ద్వారా సర్వశక్తుల లైట్ వెలువడి ఆత్మలకు ప్రతి అడుగులో కూడా మార్గాన్ని చూపించే కార్యం చేస్తూ ఉంటుంది అంటున్నారు బాబా. స్లోగన్: స్నేహము మరియు సహయోగంతో పాటు శక్తి రూపంగా అయితే రాజధానిలో ముందు నెంబర్ అనేది లభిస్తుంది అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.